డెంకాడ మండలం అమకాం పంచాయతీలో అమకాం గ్రామంలో మన మధ్యన దిండి కోడి గారు ఉన్నారు. కోడి గారు గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ వరి సాగు 10 ఎకరాల్లో చేస్తున్నారు. అయితే గత 3 సంవత్సరాల కిందట వీళ్ళు గెత్తం ఒక 2000 3000 వరకు ఎకరా ఖర్చు పెట్టి అదేవిధంగా 3 బస్తాల వరకు ఎరువు వాడడం జరిగింది. 3 సంవత్సరాల నుంచి ఈ పచ్చిరొట్ట అనేది వాడడం, నవధాన్యాలు వాడడం వల్ల దీంట్లోని వాళ్ళకి చాలా అనుభవాలు వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు కోడి గారి మాటల్లోని ఈ నవధాన్యాలు వాడిన తర్వాత దాని యొక్క ఇంపాక్ట్ మనం తెలుసుకుందాం. కోడి గారు, మీరు ఇక్కడ వరి వ్యవసాయం చేస్తున్నారు కదా, వరి వ్యవసాయం చేసినప్పుడు ఒక 3 సంవత్సరాల కిందట మీరు ఏంటేంటి వాడేవారు?
గెత్తం వేసేవాళ్ళు ఎకరాకి.
ఎంత వాడేవారు?
ఎకరాకి 2 ట్రాక్టర్లు
ఒక 2 ట్రాక్టర్లు 3 ట్రాక్టర్లు
2 ట్రాక్టర్లు, అంటే అది ఒక 2000 ఖర్చు.
2000 ఖర్చు.
అండ్ ఎరువులు ఏంటి వాడేవారు?
ఎరువులు యూరియా, డిఏపి.
ఏపు యూరియా
ఎంతెంత వాడేవారండి?
అప్పుడు 3 బస్తాల వరకు వేసేవాళ్ళు.
అప్పుడు 3 బస్తాలు ఎకరానికి 3 బస్తాలు వేసారు.
3 బస్తాల వరకు వాడేవారు. మరి ఈ నవధాన్యాలు మీకు ఎవరు చెప్పారు వేయమని?
వ్యవసాయ వ్యవసాయ
ఏమని చెప్పారంటే ధనలక్ష్మి వాళ్ళు కొంచెం navadhanyalu ఏమని చెప్పారు అని చెప్పి మేము అప్పటి నుండి 3 సంవత్సరాల కంటే వాడతాం.
3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఈ నవధాన్యాలు వాడిన తర్వాత మీకు భూమిలోని ఏంటంటే మార్పులు కనబడ్డాయి?
మూడు మార్పులు అంటే ఎరువులు పెద్ద తగ్గాయండి. ఎరువులు తగ్గి
సత్తు సరిపోతుంది.
సత్తు
సత్తు బాగుంది
సత్తువ సరిపోతుంది.
సత్తు
అంటే సత్తు బాగోవడం అంటే,
చేను కూడా కొంచెం ఈ దమ్మొట్టిన తర్వాత బాగా
చేను దీంతో దమ్ము కొడితే చేను రావడికి
జాలుగా
కలగా వస్తుందండి.
వస్తుంది.
వ్యవసాయం మట్టు
అండ్ ఎరువుల పరిస్థితి ఎలాగుంది? తగ్గించారా?
తగ్గించాము.
తగ్గించారు.
ఎంత వాడుతున్నారు ఇప్పుడు?
ఎకరానికి ఇప్పుడు బస్తాన్నర వాడుతున్నాం.
బస్తున్నారా? అంటే ఒక 2-3 సంవత్సరాలు ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తే మన ఎరువులు ఓ బస్తా అర బస్తా అలాగే జీరో చేసుకోవడానికి అవకాశం ఉందా?
జీరో చేసి వచ్చండి.
అవుతుంది
సో ఇది ఇంత బాగున్నప్పుడు చుట్టుపక్కల రైతులు కూడా ఇది ఫాలో అవుతే మంచిది కదా.
ఫాలో అవుతే మరి మంచిదేనండి.
అవుతుంది సార్, అవుతుంది.
సో స్లోగా అది అందరూ అలవాటు పడాలి.
అలవాటు
సో నవధాన్య వల్ల మీకు ఎరువులు అనేది తగ్గిందని మీకు నమ్మకం కుదిరింది.
తగ్గింది.
నమ్మకం కలిగింది.
ఓకేనండి, నమస్కారం అండి.
అంతే.
ఓకే.